కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం పత్తికొండ మండలానికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ వెంకటలక్ష్మి మాట్లాడుతూ, నేను ఇక్కడ బాధ్యతలు చేపట్టి 4 రోజులైంది. ఈ మండలంలో చాలా గ్రామాలు ఉన్నాయి. ఇందులో చక్రాల గ్రామంలో కొంతమంది రైతులకు పాస్ పుస్తకాల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. పత్తికొండ మండలంలో రెవెన్యూ ప్రకారం భూ సమస్యల పరిష్కారం నా వంతు హక్కు ఉన్న ప్రతి వానికి సరైన డాక్యుమెంట్ ఉంటే, అలాగే ఎవరికైనా రికార్డు కరెక్ట్ ఉండాలి. లేని పక్షంలో ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రభుత్వ భూమిపై సాగు చేస్తున్న ఏ హక్కు లేకున్నా వారిపై చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే ప్రభుత్వం వివిధ రకాల కార్యక్రమాలు చేపడుతుంది. అందులో ఇంటి స్థలానికి గాని అసలే భూమి లేని వారు ఎందరో పేదవారు ఉన్నారు. అలాంటి వారికి సాగు చేసుకోవడానికి భూమిని కలిగించాలి. మండలంలో సివిల్ సప్లై విభాగంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అవి కూడా సక్రమమైన దారిలో నడిపిస్తానని ఎంఆర్ఓ వెంకటలక్ష్మి తెలియజేయడం జరిగింది.
నా పేరు ఈ వెంకటలక్ష్మి. పత్తికొండ మండలానికి తహసీల్దార్గా ఒక 4 రోజుల కిందట బాధ్యతలు స్వీకరించడం జరిగింది. పత్తికొండ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మండల రెవెన్యూ అధికారిగా తహసీల్దార్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఒక 4 రోజుల నుంచి కూడా కొంత రైతులు కొన్ని రకరకాల సమస్యల్ని, రకరకాల వినతులను ఇవ్వడం జరిగింది. ఈ చక్రాల గ్రామంలో కూడా కొంత రీసర్వేలో కొన్ని రైతులకు వాళ్ళకు పాస్బుక్లో ఉన్న విస్తీర్ణం కంటే కొంత తక్కువగా ఉంది అని వాళ్ళు వినతులు ఇవ్వడం జరిగింది నిన్న సోమవారం. దాంట్లో భాగంగా కూడా రేపు ఒక టీమును వేసి కూడా మండలంలో ఒక ముగ్గురు నలుగురిని విఎస్లను కూడా టీంగా వేసి రియల్గా వాళ్ళు భూమి మీద ఎంతున్నారు అనేది పరిశీలించి ఆర్ఓఆర్ చట్టం మేరకు కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ టొమాటో ప్రాసెసింగ్ యూనిట్ కూడా కొంత ప్రతిపాదనలు ఇక్కడ ఈ మండలంలో వచ్చిన తర్వాత వచ్చినాయి. దానికి కూడా స్థల సేకరణం కోసం కూడా పరిశీలించడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనా కూడా పత్తికొండ మండలంలో రెవెన్యూ పరంగా కానీ భూ సమస్యల పరిష్కారానికి కానీ నా వంతు కృషి, హక్కు ఉన్న ప్రతి వారికి కూడా భూమి మీద సరైన డాక్యుమెంట్ ఉండడము, భూమి మీద సాగులో ఉండడం కూడా అనేది ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు పాస్బుక్లు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంకొక విషయం కూడా నా దృష్టికి వచ్చింది. ప్రభుత్వ భూమిపై సాగు చేసుకుంటూ ఉండడము, సాగు చేసుకున్న ఏ హక్కులు లేకుండా ఉండి కూడా మమ్మల్ని వచ్చి కొంతమంది అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వ భూములు మేము పట్టా ఇచ్చి ఉంటే తప్ప మా డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా కూడా అసైన్మెంట్ జరిగి పట్టా డీ పట్టా ఇచ్చి ఉంటే వాళ్ళను ఇబ్బంది పెట్టము, వాళ్ళ హక్కులు వాళ్ళకు ఉంటాయి. అలా లేకుండా మా నుంచి ఏది పొందకుండా ప్రభుత్వ భూమిని ఆక్రమించి ఇచ్చేస్తే మాత్రం encroachment act, AP encroachment act 1905 కింద ఖచ్చితంగా నోటీసులు ఇచ్చి తగు చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం కూడా వివిధ రకాలైన కార్యక్రమాలు చేపడతా ఉంది. ఇంకా ఇళ్ల స్థలాలు ఇవ్వడం కానీ, ఇంకా అసైన్మెంట్ పేదవాళ్లకు కొంత అసలే భూమి లేని పేదవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా భూమి ఇవ్వడం అనేది ఖచ్చితంగా అవసరం. కాబట్టి ఇళ్ల స్థలాల కోసం కానీ, లేదా పేద ప్రజలకు భూమి ఇవ్వడం కోసం కానీ, ప్రభుత్వ భూములను ఎవరైనా కూడా వాళ్ళే నిజంగా సాగులో ఉండి శివాజీ మేదాల్లో ఉండి వాళ్ళు కూడా బీద వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళకు ఇవ్వడానికి కూడా సిఫార్సు చేయడం జరుగుతుంది. కానీ అనవసరంగా కూడా ఉండి కొంత ఇది చేస్తే మాత్రం ఉపేక్షించడం అనేది జరగదు. కాబట్టి ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో కానీ, పేద ప్రజలకు ఇవ్వడం కానీ, ఏదైనా రైతులు భూమి మీద హక్కు ఉంటే కూడా మేము ఖచ్చితంగా బాధ్యత వహించి తగు చర్య తీసుకుంటాం. ఇంకా సివిల్ సప్లైస్కి సంబంధించి కూడా రేషన్ పంపిణీ విషయంలో కూడా కొన్ని కొన్ని అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. ఈసారి ప్రతిదీ అలాట్మెంట్ ఏదైతే ఉంటుందో, బియ్యం కానీ చక్కెర కానీ ప్రతి నెల ఏదైతే వస్తుందో ప్రభుత్వం నుంచి అవి కూడా అందరితో డీడీలు కట్టించి అన్ని వస్తువులు కూడా పంపిణీ చేయడానికి పకడ్బందీ చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది. Thank you, thank you very much.